ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అమలు పరుస్తున్న సంక్షేమ పథకాలను అర్హులైన పేదలకు అవినీతి రహితంగా సేవా దృక్పథంతో పనిచేస్తూ జగనన్న సంక్షేమ సారథులుగా వాలంటీర్లు కీర్తికెక్కారని జగ్గంపేట సమన్వయకర్త మాజీ మంత్రి తోట నరసింహ అన్నారు. ఈ రోజు జగ్గంపేట మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో ఎంపీపీ అత్తులూరి నాగబాబు అధ్యక్షతన జరిగిన వాలంటీర్ల అభినందన వేడుకకు ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. ఈ సందర్భంగా కాకినాడ జిల్లా జేసీఎస్ కోఆర్డినేటర్ ఒమ్మి రఘురాం మాట్లాడుతూ సచివాలయం వ్యవస్థ జగనన్న మానస పుత్రిక అని, వాలంటీర్లు జగనన్న సంక్షేమ పథకాల అమలులో కీలక భూమిక పోషిస్తున్నారని అన్నారు. జగ్గంపేట మండలంలో సేవా వజ్ర, సేవారత్న, సేవామిత్ర అవార్డులకు ఎంపికైన వాలంటీర్లను వారు అభినందించి అవార్డులను ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ వసంతకుమార్, అత్తులూరి సాయిబాబా, సర్పంచ్ చల్లా సత్యబాబు, జగతం ఆనందరావు, రావుల గణేష్, రాజా, వాలంటీర్లు, సచివాలయం సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఎంపీటీసీలు వేదిక మీద రావాల్సిన, రాజపూడి ఎంపీటీసీలు నాయకులు వేదిక మీద రావాల్సిన కోరుతా ఉన్నాం. వాలంటీర్లు అంటే మరి.